ఏదైనా వాడికి కావాలంటే అట్లా పోతాడు, మా చాక్లెట్ అంటాడు. ఈ ఏ డబ్బులు లేవురా అని అంటాడు. సరే అట్లా తిరుగుతాడు, మళ్ళీ వస్తాడు, అమ్మా చాక్లెట్ అమ్మా, మళ్ళా అట్లా తిరుగుతాడు. లాస్ట్ కూడా ఏడ్చి గీ పెట్టి ఆ రెండు రూపాయలు తీసుకొని పోయి కొనుక్కొని వచ్చేంత వరకు వాడు వదలడు. అంటే ఎలా అడుగుతున్నాడు? మాటి మాటికి మాటి మాటికి అడుగుతున్నాడు. ఇక్కడ ఆక్సా నీకేం కావాలో కోరుకో అనే స్థితికి, అంటే ఆమె ఎలాగూ ప్రేరేపించింది భర్తను, డాడీ డాడీ నాకు దక్షిణ భూమి ఇచ్చినావు, ఏం ప్రయోజనం, నీటి మడుగులు కావాలి. ఎందుకు? దక్షిణ భూమిలో పంటలు వేస్తే ఏం పండుతాయి? నీటి మడుగులు ఉంటాయి కదా, నీరు బాగుంటాయి కదా, ఆ పంటలకు సమృద్ధి వస్తుంది. కాబట్టి నువ్వు దక్షిణ భూమి ఇచ్చినావు, నాకు నీటి మడుగులు కావాలి అని మాటి మాటికి అడుగుతూ ఉంది. మన ప్రార్థనలో మనకు జవాబు వచ్చేంత వరకు ఆ అన్యాయాధిపతే మనకు జవాబు ఇస్తున్నాడు కదా, ఆమెకు విధవరాలకు జవాబు ఇస్తున్నా ఇవ్వాలని నిశ్చయించుకున్నాడు కదా. మరి ఈ లోకపు అన్యాయాధిపతి ఇవ్వాలనుకున్నప్పుడు నేను న్యాయాధిపతి అయినటువంటి నేను మీకు న్యాయము తీర్చనా అంటున్నాడు. కాబట్టి నీవు నీ నీ యొక్క స్పెసిఫిక్గా ఏదైతే ప్రేయర్ చేయాలనుకుంటున్నావో దాన్ని ఎలా చేయాలా? మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి చేయాలి. నేను ఎప్పుడైనా ఉపవాసం ఉన్నప్పుడు దేవుడికి విసుగొస్తుందేమనిపిస్తుంది నాకు. ఎందుకంటే రొటీన్ ప్రార్థన చేస్తా, ప్రభువా పాట పాడుకుంటాను, వాక్యం చదువుకుంటా, ఒక గంట ఒక గంట సేమ్ ప్రార్థన ఉంటుంది. ఎందుకు? దేవుని విసిగిస్తా. ఇంకా దేవుడికి విసుగొచ్చి ఆమేన్ అనేంత వరకు వదలను. ఒక పాయింట్ ఏదైతే పట్టుకుంటున్నామో దాన్ని మాటి మాటికి దేవుని సన్నిధికి వెళ్ళాలి. సరే, ఇక్కడ చూడండి, అందుక.